అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi శారీ సెంటర్. ఈ రోజు న్యూ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాం. ఏంటా అంటున్నారా? బెర్బెరీ సిల్క్ 1400 రూపాయలు వాల్యుబుల్ శారీస్, 650 రూపాయలు wholesale price. Single colour matching madam, set wise లేదు. ఏంటా అంత వేరియేషన్ ఇస్తున్నారు అని అనుకుంటున్నారా? సింగిల్ కలర్ రావటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. నేను ఇవి వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు. నేను వీడియోలో షేర్ చేసినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్లో అవైలబుల్గా ఉండే విధంగా అయితే కేర్ తీసుకుంటున్నాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇవంతా రెగ్యులర్గా నేను చెప్పే స్క్రిప్టే, కొత్త వాళ్ళకి ఇన్ఫర్మేషన్గా ఉంటుందని నేను చెప్తున్నాను. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి ఐటమ్ ఇదేనమాట. ఈ విధంగా light colour combination వస్తాయి, అలాగే డార్క్ కలర్ కాంబినేషన్ కూడా వస్తాయి. సెమీ ప్యూర్ అండి, అన్నట్టు మర్చిపోయాను చెప్పటము. బెర్బెరీ సిల్క్ అంటే సెమీ ప్యూర్ ఐటము. మనకి క్యాజువల్ వేర్ గాను వాడచ్చు, అలాగే వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. మనకి క్వాలిటీ అయితే సూపర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు షాప్కి వచ్చినప్పుడు క్వాలిటీ చెక్ చేసి మీరే చెప్తారండి చాలా బాగుంది అని. ఎందుకంటే లాస్ట్ టైం మనం ఇందులోనే 550 రూపీస్ సెమీ దూపియానా సిల్క్ చేసాము, సూపర్ డూపర్గా వెళ్ళిపోయినాయి. షాప్కి వచ్చిన వాళ్ళకి లేదు అని చెప్పడం కూడా జరిగింది. అందుకే ఈసారి అయితే నేను వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయట్లేదు. ఆన్లైన్ పాపం చూసేవాళ్ళు అనుకుంటారు మీరు వెబ్సైట్లో అప్లోడ్ చెప్తే మేము ఎలా కొనుక్కుంటామండి అని. నెక్స్ట్ మళ్ళీ స్టాక్ రాగానే నేను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాను. ఇక మనం లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మధ్య మధ్యలో నేను శారీస్ కూడా చూపించేటప్పుడే చెప్తే మీరు కూడా కొద్దిగా ఓర్పుగా వింటారు. స్టార్టింగ్ ఒక 3-4 నిమిషాలు స్క్రిప్ట్ అంతా చెప్పేసినా కూడా స్కిప్ కొట్టేస్తారు, ఇన్ఫర్మేషన్ మీకు కూడా అందదు. ఇదిగోండి, ముందుగా నేను ఇంట్రడక్షన్లో చూపించినటువంటి ఐటమ్ ప్రతి ఒక్కటి కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్తో వస్తుంది. Orange colour combination, parrot green border, అలాగే పళ్ళు. ఇక శారీ పళ్ళు అయితే మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ వచ్చేసింది. శారీ వ్యూ చూసేద్దామండి. ఇదిగోండి, బెర్బెరీ సిల్క్ లో ఏంటి అని అంటే మీకు వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ మనకి ప్రింట్ ఉండి ఈ విధంగా వీవింగ్ బుట్టా వస్తుంది మేడం. వీవింగ్ బుట్టా వస్తుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇదిగోండి, గ్రీన్ కలర్ మనకి కాంట్రాస్ట్ వచ్చేసింది. హ్యాండ్స్ కి బార్డర్ కూడా వచ్చింది. వెయిట్ లెస్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. 650 రూపాయలు. Second colour combination ash colour combination కి ఆరెంజ్ కలర్ అండి. అవకాశం ఉన్నంత వరకు నేనైతే శారీ ఓపెన్ చేసే వ్యూ అయితే షేర్ చేస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది. ఈ విధంగా ప్రింటెడ్ పళ్ళు ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ బార్డర్. శారీలో మనకి వీవింగ్ బుట్ట అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాము. ఇదిగోండి, బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ తీసుకొని హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసాడు. అన్ని కూడా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటాయండి. చెప్పాను కదా, 650. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ అండి, టమోటా రెడ్ ఉంటుంది కదా, టమోటా రెడ్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఉంటుంది. కలెక్షన్ చాలా బాగుందండి. అందుకే నేనైతే చాలా ఫాస్ట్ గా అన్ని కూడా మీకు చూపించాలనే ఉద్దేశం.
స్క్రిప్ట్. మీకు అన్నీ కూడా చూపించాలనే ఉద్దేశంతోనే నేను చాలా ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నాను. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్. ఇక్కడ మనం బార్డర్ కూడా చూడండి, కాపర్ జరీ గోల్డ్ జరీ మిక్స్గా వచ్చింది, కొద్దిగా డిఫరెంట్గా కూడా ఉంటుంది. అలాగే వీడియో కాల్ తీసుకోవాలి అనుకున్న రీసెలర్స్ మాత్రం ముందుగా స్లాట్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్. చాలా ఫాస్ట్గా చూపిస్తున్నాను కదండి. అవును, ఎందుకంటే డిజైన్స్ మొత్తం కూడా మీకు షేర్ చేయడానికేనమాట. Parrot green colour combination, orange colour border. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసింది. ప్రతి ఒక్క ప్యాటర్న్ చూసారు కదా, చాలా బాగుంటాయి. అలాగే వెయిట్లెస్ అండి, వెయిట్ ఉండవు. ఈ మధ్య కాలంలో నేను అన్ని కూడా వారణాసి సెమీ ప్యూర్ ఐటమ్ చేస్తున్నాను. వెయిట్లెస్ వస్తుంది, semi pure, low budget, quality అయితే హెవీ, ప్రైస్ అయితే లో ప్రైస్. ఈ విధంగా ఉండేటటువంటి ఐటమే నేను తీసుకొస్తున్నాను. సూరత్ శారీ అయితే ఏంటంటే మన దగ్గర ఉంటే కొద్దిగా వెయిట్ వస్తుందండి. అందుకే వాటికంటే కూడా నేను వేవర్స్ దగ్గరికి వెళ్ళి మీకోసం డైరెక్ట్గా వెతికి వెతికి తీసుకొస్తున్నాను. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉండాలి, రేటు తక్కువలో ఉండాలి అని. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే మనకి పళ్ళు వస్తుంది. మీ క్రియేషన్ కూడా తెలిసిపోతుందండి మనకి ప్యూర్కి, సెమీ ప్యూర్కి, అలాగే ఇమిటేషన్కి మూడిటికి కూడా తేడా తెలిసిపోతుంది. Light colour combination, blue colour combination వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా కొద్దిగా జాగ్రత్తగా హ్యాండ్ వాష్ ఇంట్లో కేర్ తీసుకోవాలి, షాంపూ వాటర్తోని లేదా డ్రై వాష్. ఎందుకంటే సెమీ ప్యూర్ కదండి. మనం ఇమిటేషన్ శారీస్ అయితే ఎలాగైనా వాడచ్చు, ఇవైతే కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ చూడండి 2D shade లాగా వచ్చింది. Excellent colour combination, orange colour border, yellow and orange colour వచ్చేసింది. ఇక శారీ వేవ్ అయితే ఈ విధంగా ఉంది. ఏ శారీ చూసినా నోరు ఊరిపోతుంది కదండి. అవును నిజమే, ఎందుకంటే రేటు బడ్జెట్లో వచ్చేస్తుంది, క్వాలిటీ హెవీలో కూడా వచ్చేస్తుంది. మన panchamukhi లో ఏదైనా సరే wholesale ప్రైస్కే సింగిల్ శారీ కూడా వస్తుందండి. కావాలన్న వాళ్ళు రీసెలర్స్ షాప్ను విజిట్ చేయండి. ఎందుకంటే శ్రావణ మాసంలో ఎక్కువ సెమీ ప్యూర్ శారీస్ నేను తెప్పించాను. మీరు డైరెక్ట్గా క్వాలిటీ చెక్ చేసుకుంటే హ్యాపీగా 4 బదులు 40 కొనొచ్చండి. అవును, అన్ని వెరైటీలు కూడా వచ్చినాయి. ఇక ఇది చూసినట్టయితే dark snuff mix maroon shade వచ్చింది. ప్రతిదీ కూడా మనకి శారీలో ట్యాజిల్స్ ఇచ్చాడు. పళ్ళుకి ట్యాజిల్స్ అనేది వచ్చేసింది మ్యాక్సిమం. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కాపర్ బుటా ఇచ్చాడు. ఇంతకు మునుపు మనకి బార్డర్లో గోల్డ్ జరీ యూజ్ చేశాడు కాబట్టి మనకి గోల్డ్ కలర్ జరీతో ఇచ్చాడు. ఇక్కడ కాపర్ బుటా ఇచ్చాడు. డిజిటల్ ప్రింట్ అండి, మీ అందరికీ తెలుసు. ఇది 1650 మేడం, కానీ మనం అయితే 650కే ఇస్తున్నాం. కలర్ చాయిస్ లేదు, అందువల్లే మనకి wholesale ప్రైస్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి, ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్లో కూడా మనకి వీవింగ్ బుటా అనేది వచ్చేస్తుంది. ప్రతి ఒక్క శారీ కూడా దేనికి అదే అన్నట్టుగా ఉంటాయండి. ఇందులో ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని చెప్పడానికి కూడా లేదనమాట. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తాయి, సెమీ ప్యూర్ శారీస్. ఇదిగో చూడండి, ఈ విధంగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి parrot green colour combination. Sari view చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. 650 రూపాయలు మేడం.
నేను ఎక్కువ షార్ట్స్ చేసి వాట్సాప్ స్టేటస్లో మీకు వీడియోలు ఈ మధ్యకాలంలో తక్కువ రిలీజ్ అవుతున్నాయి కదా, ఎందుకంటే కొద్దిగా బిజీగా ఉండి వీడియోలు చేయలేకపోతున్నాను. అందుకే మీకు ఎక్కువ నా దగ్గర వచ్చినటువంటి కలెక్షను, ఇటువంటి ఐటము ఏది వచ్చినా కూడా యూట్యూబ్ వీడియో కంటే కూడా ముందుగా నేను వాట్సాప్ స్టేటస్లో అయితే రిలీజ్ చేస్తున్నాను. స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మీరు హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు అప్డేట్ అనేది వచ్చేస్తుంది. సో మర్చిపోకుండా సేవ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. కమ్యూనిటీ ఛానల్, కమ్యూనిటీ లింక్లో కూడా మీరు జాయిన్ అయినట్టయితే డైలీ అప్డేట్స్ వస్తాయి. ప్రతిదీ కూడా వీడియో కంటే కూడా అప్డేట్స్ నేను ఎక్కువ స్టేటస్లోనే పెడుతున్నాను. ఇది చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్కి మనకి సెల్ఫ్ కలర్ బార్డర్ తీసుకున్నా కూడా మనకి చాలా బాగుంది. నేను చెప్పడం కాదు కానివ్వండి, నిజంగా మీకు కూడా తెలుసు కదా, చాలా బాగుంది. ఇక కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు. ఇదిగోండి శారీ వ్యూ అయితే ఇది ప్రింట్ విత్ మనకి వీవింగ్ బుటా వస్తుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజు, హ్యాండ్స్కి బిగ్ సైజు బార్డర్ కూడా వచ్చేస్తుంది. 650 రూపాయల్లోనే సెమీ ప్యూర్ శారీస్. అవునండి, wholesale గా సింగిల్ పీస్ ఇస్తాము. సార్ మీరు సింగిల్ పీస్ 650 రూపాయలు అమ్ముతున్నారు, మరి 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఏంటి మీరు స్పెషల్ ప్రైస్ ఇస్తారు కదా అని అడుగుతున్నారు కదా. అందుకే వాళ్ళకి కూడా వితౌట్ సెలక్షన్తో మీకు 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 6,000 రూపాయలు. అవును, మీరు వింటుంది నిజమేనండి. 500 రూపాయలు ఇంకా ఎడిషనల్గా ఇచ్చింది మన wholesale ప్రైస్ అయినా కూడా 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకొక 500 రూపాయలు ఎడిషనల్గా అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇదిగోండి, ఇది చూడండి ఎంత క్లాసీ కలరు, చాలా క్లాసీ కలర్ అండి. లక్స్ గ్రీన్ కంచి బార్డర్ తీసుకున్నారు. అలాగే శారీ చూడండి, డిజిటల్ ప్రింట్ విత్ వీవింగ్ బుటా, పళ్ళుకి ట్యాజిల్స్ ఇచ్చాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. ఇప్పటి వరకు నేను ఓపెన్ చేసిన శారీ ప్రతిదీ కూడా ఎలా ఉందో మీరు చూస్తున్నారు, దేనికి అదే అన్నట్టు ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అందుకే నేను కూడా శ్రమ అనుకోకుండా బాగుంది అని ఒక ముక్కలో చెప్పకుండా ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి మీకు వ్యూ షేర్ చేస్తున్నాను. ఇది పళ్ళు ప్యాటర్ను, అలాగే ఇది శారీ వ్యూ. మీకు ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా ప్యూర్ శారీస్లో వచ్చినటువంటి ప్యాటర్న్స్. ఇప్పుడు మనం అయితే సెమీ ప్యూర్ అమ్ముతున్నాం. ఇదిగోండి, ఇది బ్లౌజ్. మీకు ఇందులో సెమీ ప్యూర్కి, ప్యూర్కి, ఇమిటేషన్కి జెరీ, ఫ్యాబ్రిక్ క్వాలిటీ, అలాగే డై అయినటువంటి స్టైలు, ఆ ప్రింట్ వ్యూ అన్నీ కూడా తెలిసిపోతాయి మేడం. నేను చెప్పాను కదా అని మీరేదో చెక్ చేయకుండా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. హ్యాపీగా చెక్ చేయండి, చెక్ చేసే తీసుకోండి. ఇదిగోండి, contrast green colour border, sari అయితే మనకి ఈ విధంగా లీఫ్ ప్యాటర్న్ ఇచ్చాడు. దీనికి సంబంధించినటువంటి blouse green colour with weaving buta ఇచ్చాడు.
చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కటి కూడా దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి. ఇదైతే బాందిని ప్యాటర్న్ ఇచ్చాడు. Blue colour bandhani, blue colour sari colour తీసుకుని వైట్ కలర్ బాందిని. ఈ విధంగా అయితే మనకి పళ్ళు ఏ కలర్ అయితే స్కర్ట్ బార్డర్ యూజ్ చేశాడో అదే మనకి పళ్ళులో కూడా ఇవ్వడం జరిగింది, బార్డర్లో ఉన్నటువంటిది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి, నేవీ బ్లూ విత్ ప్రింట్ ఇచ్చాడు. చాలా బాగుంది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయండి ఇవి. అందుకే కావలసిన వాళ్ళు షాప్ని త్వరగా విజిట్ చేయండి. నేను వెబ్సైట్లో కూడా పెట్టలేదండి. ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్సిమం అన్ని పీసెస్ కూడా 3 to 4 pieces ఉన్నాయి. అంటే ఇక్కడ నేను ఏ ఐటమ్ అయితే చూపించాను అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. సో మీకు కావలసిన వాళ్ళు అదే డిజైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. మేడం మీరు లేటుగా వచ్చి అయిపోయినాయా అని కాదండి, ఎందుకంటే ఇలాంటి ఐటమ్ ఇదే కాదండి, మన ఛానల్లో ఏది రిలీజ్ చేసినా కూడా చాలా ఫాస్ట్గా అయ్యే విధంగా మనం క్వాలిటీ విత్ బెస్ట్ ప్రైస్ ఇస్తాము. అందుకే మన దగ్గర వీడియో అయిన తర్వాత రెండో రోజు కూడా స్టాక్ ఉండదు. వెంటనే వచ్చేయండి. మరి వెంటనే రావాలంటే ఏం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, పక్కనున్న బెల్ ఐకాన్ నోటిఫికేషన్ రావాలంటే క్లిక్ చేయాలి. చూడండి పళ్ళు ప్యాటర్ను మనకి షార్ట్ పళ్ళు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా వీవింగ్ బుటా ఇలా డైమండ్ షేప్లో ప్రింట్ అనేది తీసుకున్నాడు. పళ్ళుకి ట్యాజిల్స్, బ్లౌజ్ కూడా చూడండి ప్రింటెడ్ బ్లౌజ్. ఇది రివర్స్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది ప్రింటెడ్ బ్లౌజ్. చాలా బాగుంటాయండి, అన్న కాన్సెప్టెడ్గా ఉంటాయి. మీ వైపు నుంచి రెండో రోజు కూడా ఉండాలి అని మీరు కోరుకుంటారు, మా వైపు నుంచి మొదటి రోజే అయిపోవాలి అని మేము కోరుకుంటాం. ఇద్దరి కోరిక కూడా సమంజసమేనండి. స్టాక్ అయితే ఉండకూడదనే కదా నేను కోరుకునేది. మీరేంటంటే చూసినప్పుడు వెంటనే ఎలా రాగలవండి, రెండో రోజు కూడా ఉండాలి కదా అని మీరు కోరుకుంటారు. చూడండి పింక్ కలర్ కాంబినేషన్ ఎంత సూపర్ కలర్ చూడండి, సూపర్ కలెక్షన్. ఇది కూడా మనకి 650 రూపాయలకే వస్తుంది. యాక్చువల్గా దీని కాస్ట్ ఎంతో తెలుసా అండి? నేను చెప్పను, మీరు షాప్కి వచ్చి చూడండి. దీని కాస్ట్ ఒరిజినల్ కాస్ట్ 1600 రూపాయల పైన ఉంటుందండి. అది చెప్పాను కదా, నేను స్టార్టింగ్లోనే చెప్పాను మేడం, సింగిల్ కలర్ చాయిస్ ఉండటం వల్ల మనకి ఈ విధంగా అయితే ఇచ్చేసాడు అని చెప్పాను కదా. చాలా బాగుంటాయి. ఇక నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి, ఇది కూడా మనకి వీవింగ్ బుట్ట కాన్సెప్ట్తోనే వచ్చింది. ఇప్పుడు జస్ట్ నేను 1600 రూపాయలు చెప్పాను చూడండి, అందులోనే ఇంకొకటి అనమాట ఇది. ఇదిగోండి పళ్ళు ప్యాటర్ను, బ్లౌజ్ హెవీ బ్రొకెట్ ఇచ్చి ప్రింట్ అండి. ఇలాంటి దేని మీద డై అవుతాయండి?
సెమీ ప్యూర్ మీద మాత్రమే డై అవుతుంది, ఇమిటేషన్ తయారవ్వదు. చూడండి, ఇక్కడ సిల్వర్ కలర్ బార్డర్ మనకి కాంట్రాస్ట్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి బుటా విత్ సిల్వర్ బుటా ఇచ్చి ప్రింట్ ఇచ్చాడు. హ్యాండ్ వాష్ చేయాలండి, ఇది మాత్రం చెప్తున్నాను కదా. సెమీ ప్యూర్ శారీస్ ఏదైనా సరే వాషింగ్ కేర్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి కాపర్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ ప్రింటెడ్ పళ్ళు ఇచ్చేసాడు. శారీ వ్యూ చూసేద్దాము. శారీ వ్యూ ఇది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. చూసేద్దాము, ఎందుకు అది కూడా లేదు. ఇదిగోండి, ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చేసింది. చూసారు కదా, border colour ash colour light slate colour అని కూడా అంటారు కదా, ఆ కలర్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. ప్రతి ఒక్క శారీ కూడా యూనిక్ ప్యాటర్న్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు ప్యాటర్న్. ఇక శారీ అయితే ఈ విధంగా. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో, బార్డర్ ఏ కలర్ అయితే తీసుకున్నాడో అదే colour combination. Mustard yellow colour కాంబినేషన్కి పింక్ కలర్ బార్డర్ అండి. పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేసింది. అన్నీ కూడా వెయిట్లెస్ వస్తాయండి. Semi pure sarees weightless, weight అయితే రాదు, అది ఖచ్చితంగా చెప్తున్నాను, వెయిట్ అయితే రాదనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. ఇక మనం బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా కాంట్రాస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా రెడ్ కలర్ బార్డర్ అండి. ఇక నేను సిల్వర్ జరీతో వచ్చినటువంటి బార్డరు. వీడియో లెంత్ అయిపోతుంది, నేనైతే కొన్ని మధ్య మధ్యలో ఓపెన్ చేస్తాను. చకచకా చూసేద్దాం. ప్యాటర్న్ చాలా ఉన్నాయి కదా. పింక్ కలర్ బార్డర్కి గ్రీన్ కలరు కాంబినేషన్ ఏది చూసినా చాలా బాగుంటుంది మేడం. ఇది బాగుంది, ఇది బాగలేదు అని కాదు, ప్యాటర్న్స్ అన్నీ చూశారు కదా, ఈ విధంగా చాలా బాగుంటాయి. గోల్డ్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్. ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా చాలా బాగుంటాయి మేడం. ఈ విధంగా ఉంటుంది. ఇప్పటి వరకు నేను ఓపెన్ చేసిన శారీస్ అన్నీ కూడా వ్యూ చూశారు కదా, అలాగే ఉంటాయండి. అందుకే నేను కలెక్షన్ మీకు షేర్ చేయాలి. మళ్ళీ నేను రేపు వాట్సాప్ స్టేటస్లో వీడియోలు పెట్టడానికి అవి కూడా చేయాలి మేడం. పొద్దు నుంచి షాప్లో కొద్దిగా బిజీగా ఉండటం వల్ల నేను ఈరోజు వీడియో కూడా రిలీజ్ చేయాలి. ఈ రోజు అని అంటే సారీ, ఈ రోజు కాదండి, నిన్న వీడియో కూడా రిలీజ్ చేయాలి. యూట్యూబ్లో వీడియో కూడా ఎందుకు రిలీజ్ చేయలేదు అని అంటే కొద్దిగా అవకాశం లేక. అందుకే వాట్సాప్ స్టేటస్లో ప్రతి ఒక్క వెరైటీ రాగానే నేను వాట్సాప్ స్టేటస్లో పెడుతున్నాను. దానికోసం మీరు ఏం చేయాలి, స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మేము కూడా సేవ్ చేసుకుంటాం, మీకు వాట్సాప్ స్టేటస్లో వస్తుంది. రీసెల్లర్స్ కనుక అయితే రీసెల్లర్ అని పెట్టండి. రీసెల్లర్ని నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఎవరైనా సరే వీడియో చూస్తున్నటువంటి రీసెల్లర్ అయితే రీసెల్లర్ అని మీరు మెసేజ్ చేయండి, హాయ్ కాదు. అప్పుడు నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. మీకు ఫోటోలు డైలీ తీసినవి అన్నీ కూడా దాంట్లో అప్డేట్స్ వస్తాయి, వీడియోస్ వస్తాయి, అప్డేట్స్ వస్తాయి.
చూడండి, యాష్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్. ఓపెన్ చేయమంటారా? ఎవరు అడుగుతున్నారండి, ఓపెన్ చేయొచ్చు కదండి ఇలా చూపిస్తే ఎట్లాగని వినబడింది. సరే, ఓపెన్ చేస్తాను, అవకాశం ఉన్నంతవరకు ఓపెన్ చేస్తాను మేడం, అన్నీ ఓపెన్ చేస్తాను, కమిట్మెంట్ అయితే ఉంది. చూడండి, ఈ విధంగా మనకి ప్రింటెడ్ పళ్ళు ఇచ్చేసాడు, కంచి బోర్డరు, ప్యూర్ శారీస్ లాగానే ఉండేటటువంటి సెమీ ప్యూర్ శారీస్ అన్ని. ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి మనకి లైట్ గ్రీన్ కలర్ అండి, సూపర్ కలర్ కాంబినేషన్. ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. పైతాని బార్డర్ ఇచ్చాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్తో మనకి ఇవ్వడం జరుగుతుంది. 650 రూపాయలు ఇవన్నీ కూడా. చూడండి, ఇదైతే మనకి పట్టు ఫీల్ వచ్చేసింది. చూడండి, ఈ విధంగా ఉంది. అలాగే పింక్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ బార్డర్ చూడండి, పళ్ళు కలరు మనకి బ్లూ వచ్చేసింది. శారీ వ్యూ చూసినట్టయితే దేనికి అదే ఉంటాయండి, ఇది అది అని కాదండి, ప్రతి ఒక్క శారీ కూడా సెమీ ప్యూర్ శారీస్. 650 రూపాయలు wholesale ప్రైస్. మనం ఆఫర్ ప్రైస్ అనేది చెప్పేది ఉండదండి, ఎందుకంటే మన షాపులో అన్ని wholesale ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది, మీకు కూడా తెలుసు. ఇదిగోండి, ఈ విధంగా గ్రీన్ కలర్ బార్డరు, శారీ అయితే లహరి ప్యాటర్న్ ఇచ్చాడు. ఇచ్చేసి మనకి బుటా కూడా డాలర్ బుటా ఇచ్చాడు మేడం. మనకి డాలర్ బుటా అనేది ఇవ్వడం జరిగింది. అలాగే peach mix pink colour combination, contrast rani pink border, అలాగే శారీ మొత్తం కూడా ఈ విధంగా. బ్లౌజ్ కూడా చూసేద్దాం, ఓపెన్ చేసేసాం కాబట్టి. ఇదిగోండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. డైమండ్ షేప్ లో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఇచ్చాడు. ఇక్కడ బార్డర్ చూడండి, గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో మనకి బార్డర్ క్రియేషన్ చేశాడు. ఇక చక చక అయితే మిగిలినవి కూడా చూసేద్దాము. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ప్రతి ఒక్క ప్యాటర్ను మనకి డిఫరెంట్గా అయితే వచ్చేస్తుంది. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ రీసెల్లర్కి మాత్రమే ఉంది. చాలా మంది కూడా 2-3 శారీస్ తీసుకుంటాము, వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుంటాం అంటున్నారు. అది వీలు కాదు madam. Only reseller minimum 5,000 to 10,000 purchasing చేసే వాళ్ళకి మాత్రమే. ఒకవేళ మీరు కూడా మినిమం 5,000 10,000 కనుక పర్చేజింగ్ చేస్తే మీరు కూడా వీడియో కాల్ తీసుకోవచ్చు ఫెసిలిటీ. వీడియో కాల్ అయిన వెంటనే కూడా పేమెంట్ వెంటనే వేసేయండి, మీకు తెలుసు కదా. వెంటనే వేసేస్తే మీకు బిల్ జనరేట్ అవుతుంది. ఇదిగోండి చూడండి, అసలు కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి మేడం. నేను ఇంతాకే చెప్పాను స్టార్టింగ్లో, అన్ని సింగిల్ కలర్ కాంబినేషను, అందుకే మనం ఆఫర్ ఇస్తున్నాం. శ్రావణ మాసంలో మనం ఇటువంటి offer item semi pure saris తీసుకుంటే ఆ హ్యాపీనే వేరు. ఎందుకంటే friendly budget, semi pure saris, మనకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ ఎన్నెన్నో వచ్చేస్తున్నాయి కాబట్టి వితౌట్ చాయిస్ అనుకుంటే అనుకోవచ్చు, విత్ చాయిస్ ఫ్రెండ్లీ బడ్జెట్, భలే బాగుంది కదా శ్రావణం ఆఫరు. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డైలీ అప్డేట్స్ యూట్యూబ్లో కంటే కూడా డైలీ అప్డేట్స్ ముందుగా యూట్యూబ్లో చేస్తానండి. ఈ మధ్య షార్ట్స్ అయితే చేస్తున్నాను, మీరు చూశారు కదా. వీడియోస్ చేసేటటువంటి సమయం లేక షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాము. ఇక ఎన్నని అప్లోడ్ చేస్తాం మేడం యూట్యూబ్లో? మీకు 5 అయినా 10 అయినా 20 అయినా, అవునండి 5 అయినా 10 అయినా 20 అయినా వీడియోలు వాట్సాప్ స్టేటస్లో అయితే వస్తాయి. శారీస్ ఏంటి, బెడ్షీట్స్ ఏంటి, కుర్తీస్, లెగ్గింగ్స్. మొన్న నేను 500కి 4 పటియాలా ప్యాంట్లు పెట్టాను. యూట్యూబ్లో చేయలేదు, వాట్సాప్ స్టేటస్లో పెట్టాను. సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది. నెక్స్ట్ డే ఏం పెట్టాను? GM branded, original GM branded leggings 500కి 4. అది కూడా అప్డేట్ యూట్యూబ్లో ఇవ్వలేదు, వాట్సాప్ స్టేటస్లోనే ఇచ్చాను. ఈ విధంగా రకరకాల ఆఫర్లు అన్నీ కూడా మనకి వాట్సాప్ స్టేటస్లో వస్తాయి మేడం. నెంబర్ సేవ్ చేసుకోండి, హాయ్ అని పెట్టండి. రీసెలర్ అయితే కనుక రీసెలర్ అని పెట్టండి, నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. మీకు పర్సనల్గా పిక్స్ వస్తాయి, వీడియోస్ కూడా వస్తాయి. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వరకు షేర్ చేస్తున్నటువంటి బెర్బెరీ సిల్క్ ఇవన్నీ కూడా 650 రూపాయలు wholesale ప్రైస్.
కదా మేడం, ఎప్పటి
ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. రీసెలర్స్ కావాలన్న వాళ్ళు వీడియో కాల్లో ముందుగానే స్లాట్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. విత్ ఇన్ 24 అవర్స్లోనే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.